సో hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. ముఖ్యంగా ఒక విషయం సార్, సో ఈ వీడియో మీరు చూడడమే కాదు, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఈ ఎయిర్పోర్ట్ గుండా ప్రయాణం చేసే మిత్రులు ఎవరైతే ఉంటారో, ఎయిర్పోర్ట్లో కూర్చుని చాలామంది చాటింగ్లు, మెసేజ్లు, కాల్స్ చేస్తుంటారు కదా. ఇటువంటి సమయంలో కొన్ని కొన్ని పంపకూడని మెసేజ్లు పంపుతుంటారు. సో కొన్ని పర్సనల్ మెసేజ్లు కొందరు షేర్ చేస్తుంటారు, కొందరు కామెడీగా ఎటకారంగా కొన్ని కొన్ని మెసేజ్లు కానీ వాయిస్ మెసేజ్లు కానీ డిఫరెంట్ టైప్ మెసేజ్లు చేస్తుంటారు కదా. సో ఇటువంటి వాళ్ళు చాలామంది అనుకుంటారు, మన వాట్సాప్ పర్సనల్ ఐడితో పెడుతున్నాం, మన స్నాప్చాట్ పర్సనల్ ఐడితో పెడుతున్నాం, మన ఫేస్బుక్ మెసెంజర్లో చాట్ చేస్తాం, మనల్ని ఎవరు చూస్తారు, ఎంత పర్సనల్ కదా అనుకుంటాం. కానీ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాచ్ చేస్తారండి. ఏదైనా ప్రమాదకరమైన చర్యలు జరగబోతున్నాయా అని చెప్పి వాచ్ చేస్తుంటారు. మనం అనుకుంటాం మనల్ని ఎవరు చూడట్లేదని. కానీ ఈ మధ్యనే రీసెంట్గా స్పెయిన్లో జరిగిందనమాట. ఒక అబ్బాయి ఫ్లైట్ ఎక్క ముందు ఫ్రెండ్స్తో చాట్ చేశాడు. సో నేను అల్ఖైదా ఉగ్రవాద గ్రూప్లో మెంబర్ని, సో ఫ్లైట్ హైజాక్ చేయడానికి వెళ్తానని చెప్పి సరదాగా ఫ్రెండ్స్తో చాట్ చేశాడు. అది కూడా ఆ అబ్బాయి కూడా తెలుగు అబ్బాయి, ఆ అబ్బాయి కూడా తెలుగు అబ్బాయి అనమాట. స్పెయిన్లో ఒక చోట ఇంకో చోట వెళ్తూ సో ఈ చాట్ని ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కనిపెట్టి అప్పటికప్పుడు ఆ ఫ్లైట్ని కాపాడడం కోసం ఫ్లైట్ జట్ను పంపించి ఎమర్జెన్సీగా ఫ్లైట్ని దింపి ఆ అబ్బాయిని అరెస్ట్ చేశారు. ఆ అబ్బాయికి ₹1 కోటి జరిమానా వేశారు. కేవలం ఈ సరదాగా కామెడీగా పెట్టిన ఈ మెసేజ్ నిమిత్తం అతనికి ₹1 కోటి ఫైన్ వేశారు. ఈ ఫైటర్ జెట్ వెళ్ళిన ఖర్చు 80 లక్షలు అంట. 1,80,00,000 అతని చేత కట్టించితే కానీ విడుదల చేయాలని చెప్పి వాళ్ళు కోర్టు తీర్పునిచ్చింది. సో మనం అనుకుంటాం మన మెసేజ్లు ఎవరు చూడరని చెప్పి, కానీ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాచ్ చేస్తారు. ఏం చేస్తున్నారు మీరు గూగుల్లో, మీరు అర్ధరాత్రి ఎవరు లేనప్పుడు కూడా చూడకూడదని చూసారనుకోండి, అవి చూడాల్సిన వాళ్ళు చూస్తారు, ఎవరు చూస్తున్నారు అనేది. సో గైస్, ఎయిర్పోర్ట్ గుండా ట్రావెల్ చేసే వాళ్ళు మెసేజ్లు చేసే ముందు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఓకే, మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.